శ్రీ సత్యసాయి జిల్లా madakasira నియోజకవర్గం amarapuram గ్రామంలో మాలమహానాడు మాల కులస్తులు వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అనే నినాదంతో ధర్నా నిర్వహించారు. ఇందులో మాలమహానాడు అధ్యక్షులు బిఆర్ పాండురంగప్ప, గౌరవ అధ్యక్షులు కేఈ జయరామప్ప, నాగరత్న శ్రీనివాస్ మరియు ఎన్సీఎన్ నాగరాజు, మాల సోదరులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తేజ న్యూస్ వారికి మాల మహానాడు సంఘ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన భారతదేశంలో ఎస్సీ కులాల వారికి వర్గీకరణ అనే విషయాన్ని తీసుకొచ్చి నందుకు మాల మహానాడు సంఘం తరఫున madakasira నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వ్యతిరేకిస్తూ మాలలకు తీరే అన్యాయం జరుగుతున్నాయి. అదేవిధంగానే చుండూరు, కారంచేడు, సున్నిపెంట ఇటువంటి హత్యాకాండాలు, అత్యాచారాలు, దళితుల ఆడబిడ్డలలో అక్రమంగా వాళ్ళని హింసించి హత్య చేసిన సందర్భంలో ఏ రాజకీయ పార్టీ నాయకులు వాటి మీ విషయం మీద చట్టసభలోన కానీ అదేవిధంగానే నిరసనలు కానీ చేయలేదు. ఈ విషయంలో మాలలకు ఎక్కువగా ఫలాలు పొందుతున్నారని వీటి విషయం మీద వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారే కానీ మాల సామాజిక వర్గానికి ఇంతవరకు madakasira నియోజకవర్గంలోని కళ్యాణదుర్గ నియోజకవర్గము, సింగమల నియోజకవర్గానికి ఏ రాజకీయ పార్టీల వారు ఉన్నత పదవులను కానీ, కార్పొరేషన్లో ఉన్నటువంటి చైర్మన్ల పదవులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ వాళ్ళ స్వచ్ఛందంగా మాలలకు సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి యొక్క సందర్భం లేదు. అదేవిధంగానే మన సోదర సామాజిక వర్గం వారు అన్ని ఫలాలను మాల సామాజిక వర్గాలు అనుభవిస్తున్నారని మా మీద నింద చేస్తున్నారు. అయినా మనం కోరుకునడం ఏంటంటే ఐకమత్యమే ముద్దు, వర్గీకరణ వద్దు. ఈ విషయం మీద కలిసి ఉంటేనే కలదు సుఖము. అన్ని సందర్భాలలో ఇదే కాక ఈ నుంచి చుండూరు, కారంచేడు, సున్నిపెంటలలో మాల సామాజిక వర్గం వారి సహాయం నుంచినే ఆ రోజు మన వాళ్ళు ఎనిమిది మంది మరియు తొమ్మిది మంది చంపబడినారు. అయ్యా సోదరులారా, ఈ విషయం మీద మీరు గమనించి మనకు జరుగుతున్నటువంటి భారతదేశం మొత్తం మీద ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అదేవిధంగానే బీసీ వర్గాలకి దేశం మొత్తం మీద కులగణన చేసి ఏ యొక్క వర్గానికి ఎన్నెన్ని స్థానాలు వస్తాయి, ఏ విధంగా వాళ్ళకి ఉద్యోగ భర్తీ చేయనటువంటి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించి వీటి మీద వాళ్ళు మనకు శ్వేతపత్రం విడుదల చేయాలని నేను కోరుకుంటూ ఈ ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటున్నాను. జై మాల మహానాడు, జై మాల మహానాడు, జై భీమ్, జై జై భీమ్. ఐక్యత వద్దు, ఐక్యత ముద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు.